దెయ్యాల విశ్వాసం మీకు తెలుసా? దేవుణ్ణి మనమే కాదు, దెయ్యాలు కూడా నమ్ముతాయంట, అవి కూడా విశ్వసిస్తాయంట. ఆ కిందే ఉంది, చదవండి. యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయం, తొందరగా చదవండి.
19వ వచనం. దేవుడొక్కడే అని నీవు నమ్ముచున్నావు, అలాగు నమ్ముట మంచిదే. దయ్యములను నమ్మి వణుకుచున్నవి.
ఓకేనా? దెయ్యాలు కూడా నమ్మి వణుకుతున్నాయంట దేవుడు ఒక్కడే అని. ఇంకొకటి, నీకు తెలుసో తెలియదో, దెయ్యాలకు బాగా తెలుసు యేసు ప్రభువే రక్షకుడని. యేసు ప్రభునందు విశ్వాసం ఉంచితే మనుషులు నిత్య నరకం తప్పించుకొని నిత్య జీవానికి పోతారు, రక్షింపబడతారని దయ్యాలకు తెలుసు. కావాలంటే అపోస్తల కార్యం తీసుకోండి, దెయ్యమే సాక్ష్యం ఇస్తుంది. అపోస్తల కార్యము 16:16 చూడు, 16:18,
16:16.
16:16 చూడు.
మేము ప్రార్థనా స్థలమునకు వెళ్ళుచుండగా పుతోను అను దయ్యము పట్టినదై సోదె చెప్పుట చేత తన యజమానులకు బహు లాభము సంపాదించుచున్న ఒక చిన్నది మాకు ఎదురుగా వచ్చెను. ఆమె పౌలును మమ్మను వెంబడించి, ఈ మనుషులు సర్వోన్నతుడైన దేవుని దాసులు, వీరు మీకు రక్షణ మార్గము ప్రచురించువారై ఉన్నారని కేకలు వేసి చెప్పెను.
చూసావా దెయ్యానికి తెలిసింది? ఏం తెలుసు దెయ్యానికి? పౌలు సీల ప్రకటించేది రక్షణ మార్గమట. ఒరే, వాళ్ళు ప్రకటించేది మీరు వింటే నరకం తప్పించుకొని పరలోకం పోతారా, వాళ్ళు మీకు రక్షణ వాక్యం బోధిస్తున్నారా బాబు, వాళ్ళ మాట మీరు వింటే ధన్యులవుతారని దెయ్యం చెప్తుంది. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఈ విషయంలో దయ్యానికి విశ్వాసం ఉందా లేదా? దయ్యానికి దేవుడు ఒక్కడనే విశ్వాసం ఉంది. అంతేకాదు యేసే రక్షకుడనే విశ్వాసం కూడా ఉంది. అపోస్తల కార్యం 19 మీరు చూసిన స్కేవా అనే ఆయన కొడుకులు పౌలు దెయ్యాలను ఎలగొట్టడం చూస్తారు. పౌలు దెయ్యాలను ఎలగొడుతుంటే చూసి అసలు ఏమంటే దెయ్యాలు పోతనే కనిపెడతారు. పౌలు ఏమంటాడు? యేసునామంలో పో అంటాడు. ఊరు ఇంతేరా మంత్రం, పెద్ద మంత్రం ఏం కాదు, మనం కూడా దెయ్యం పట్టినోడు చూసి యేసునామంలో పో అంటే దెయ్యం పోయిద్దిరా అని ఎవడన్నా దెయ్యం పట్టినోడు దొరుకుతాడేమని కాసుకున్నారు. వాళ్ళ అదృష్టం బాగుండి దెయ్యం పట్టినోడు ఒకడు దొరికాడు. అపోస్తల కార్యం 19లో ఉంటుంది, ఇంటికి పోయి చదువుకోవచ్చు. వాళ్ళ అదృష్టం బాగుండి దెయ్యం పట్టినోడు ఒకడు దొరికాడు. దొరికిందే తడవు అని తెచ్చుకున్నారు ఇంటికి. తెచ్చుకొని ఏసునామంలో ఉచ్చాటన అంటే మంత్రించుట, ఏసునామంలో ఉచ్చాటన చేస్తున్నాం, మంత్రిస్తున్నాం, ఏ దెయ్యమా పో అంటున్నారు.
ఏ దెయ్యమా పో అంటున్నారు.
అప్పుడు దెయ్యం ఇచ్చిన సమాధానం ఏంటో తెలుసా? ఏసెవరో నాకు తెలుసు.
ఎవరో నాకు తెలుసు, ఎవరో నాకు తెలుసు.
అదే పౌలు చెప్పాడే ఆ యేసునామంలో ఓ, పౌలు ఎవరో నాకు తెలుసు, ఏసెవరో నాకు తెలుసు, ఆయన దైవ కుమారుడు, లోకరక్షకుడు.
పౌలు చెప్పాడే ఆ యేసునామంలో
పౌలు ఎవరో నాకు తెలుసు, ఈ పౌలు ఆయన సేవకుడు, మీరెవర్రా అని పట్టుకుంది అది.
వాళ్ళని పట్టుకుంది. పట్టుకొని బాధటం మొదలు పెడితే ఒంటి మీద బట్టలు ఊడిందా కొట్టిందంట. మూడవ రకం విశ్వాసం దయ్యాల విశ్వాసం అని చెప్తున్నా. దయ్యాలకు తెలుసు యేసు రక్తము సర్వ మానవాళిని పాపము నుండి విడిపిస్తుందని.
పాపము నుండి విడిపిస్తుందని విశ్వసించిన వాళ్ళందరికీ రక్షణ మార్గం దయ్యాలకు తెలుసు తెలుసు.
విశ్వసించిన వాళ్ళందరికీ రక్షణ మార్గం యేసయ్యేనని దయ్యాలకు తెలుసు. కానీ ఏ దయ్యమైనా వచ్చి బాప్తీసం పొందిందా? అది ట్విస్ట్. దేవునికి స్తోత్రం. పెద్దగా చెప్పు, ఏ దయ్యమన్నా వచ్చి బాప్తీసం పొందిందా? ఏ దయ్యమన్నా వచ్చి పాపాలు ఒప్పుకుందా? ఏ దయ్యమన్నా వచ్చి పశ్చాత్తాపడిందా? పొందిందా బాప్తీసం? ఎక్కడన్నా కనపడిందా మీకు? అంటే అవి విశ్వసిస్తాయి, వాటికి విషయం తెలుసు, కానీ మారు మనసు పొందవు. మరి ఈ విశ్వాసం ఏ విశ్వాసం? ఈ దెయ్యాల విశ్వాసం. ఈ టైపులో కొంతమంది మనుషులు ఉంటారు. ఈ టైపులో కొంతమంది ఉంటారు. వాళ్ళని అడుగు నువ్వు యేసుప్రభు ఎవరు అని. యేసుప్రభు ఎవరేంద్రా? యేసుప్రభు దేవుడు అంటాడు. ఏంది అన్నాను? యేసుప్రభు దేవుడు. ఏంది ఏంది యేసుప్రభు దేవుడు, గొప్ప దేవుడు అంటాడు. మరి గొప్ప దేవుడు అయితే రావచ్చుగా, మారు మనసు పొందొచ్చుగా, బాప్తీసం పొందొచ్చుగా అంటే నేను రాలే. అరే గొప్ప దేవుడు అంటివి, ఏ గొప్ప గొప్ప మాటలు మాట్లాడుతూ దెయ్యాలు మాట్లాడినట్టు రారా. మరి గొప్ప దేవుడు అయితే రా, మారు మనసు పొందు, వచ్చి బాప్తీసం పొందు. నేను రాలే పో. ఇది దయ్యాల విశ్వాసం అంటే. మనల్ని సంతోష పెట్టాలని యేసు ప్రభు గురించి గొప్పగా మాట్లాడితే మనం కాస్త ఆనందపడతామని గొప్ప గొప్ప మాటలు మాట్లాడుతుంటారు. వాళ్ళు సచ్చినా మారరు.